మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మలాకీ గ్రంథము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం. నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్య జనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామం భయంకరమైనదిగా ఎంచబడున్నదని ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాట చాలా విలువైనది. నేను ఘనమైన మహారాజునై ఉన్నాడు. ఆయన మహారాజు యెహోవా దేవుడు, సైన్య సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు మహారాజు, మహారాజు సైన్యములకు అధిపతి మహారాజునై ఉన్నాడు. అన్య జనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. అన్య జనులలో అంటే మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నిటిలో, దేవుణ్ణి ఎరగని దేశాలన్నిటిలో అన్నిటిలో కూడా ఆయన మహారాజు, మహారాజు అతి భయంకరమైన ఆయన నామం, అతి భయంకరమైన ఆయన పరిశుద్ధ నామం. ఆయన పేరు చెప్తేనే, ఆయన ఆయన పేరు, ఆయన నామం ఉచ్చరిస్తూనే భయంకరం, అతి భయంకరం, మహాభయంకరుడు, మహాభయంకరుడు. ప్రళయానికి ఒక ఒక కేర్ ఆఫ్ యెహోవా దేవుడు. ఎందుకంటే ఆయన కోపం, ఆయన కోపం నిమిషం మాత్రమే ఆయన కోపం ఉండు, కానీ ఆయన దయ దీర్ఘశాంతము ద సదాకాలముండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నామము భయంకరమైనది, ఆయన మహారాజు అయి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నామానికి ఒక క్రైస్తవుడుగా, ఒక యూదుడుగా ఎవరమైనా సరే మనం భయపడాలా, మనం వనకాలా. ఆయన అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు. ఎందుకంటే మాట చేత సమస్త విశ్వాన్ని సృష్టించిన మహా వ్యక్తి, మాట చేత భూమిని సృష్టించిన మహా వ్యక్తి, మాట చేత సూర్య చంద్ర నక్షత్రాలను, సమస్త విశ్వాలను, గ్రహాలను మాట చేత సృష్టించిన మహా వ్యక్తి. అవునుగాకంటే పలుకును పలికేడు, అవునుగాకంటే అవి పలికినవి. అంత భయంకరుడు, అంత గొప్ప వ్యక్తి. ఆయన రాజు, రాజు, రాజులకే రాజు, రా రాజు. ప్రియమైన దేవుడు దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా దేవుని పేరు పెట్టబడిన మనము ఆయన నామానికి భయపడాలి. ఆయన నామానికి భయపడి సాష్టాంగ నమస్కారం ఆయనకు చేయాలి. ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన కొనియాడాలి, ఆయన పూజించాలి. ఆయన ఎంతైనా ఆయన పూజింపబద్దులై ఉన్నాం. ఆయన చేతిలో, ఆయన చేతిలో నువ్వెంత నేనెంత. ఈ భూమిని వంగి చూడగా ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఈ భూమిని వంగి చూసినప్పుడు ఆ వంగి చూసిన భూమి మీద నువ్వెక్కడున్నావు?
జస్ట్ ఒక పరమాణువు మాత్రమే, అణువులో పరమాణువు మాత్రమే, అసలు నువ్వు కనపడవు. కానీ నిన్ను గుర్తుపెట్టుకున్నాడు, నిన్ను గుర్తుపెట్టుకున్నాడు, నిన్ను ఇష్టపడుతున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను దగ్గర తీసుకుంటాడు, నిన్ను లాలించి పాలించి ఆ తండ్రి అనమాట, తండ్రిలా లాలించును, తల్లిలా ప్రేమించును. అంత గొప్ప వ్యక్తి, అంత భయంకరుడైన అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి. ఆయన కనుగుడ్డుతో ఆయన దగ్గరగా కను రెప్పగా నిన్ను చూసే గొప్ప దేవుడు. ఆయన రెప్పకు తగిలిందంటే నీకు దెబ్బ తగిలినట్టే. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఇంత గొప్పగా ప్రేమించే ఈ భయంకరుడు గురించి నువ్వు తెలుసుకోవా? భయంకరమైన ఆయన నామం, భయంకరం అంటే కోపములో ఆయన భయంకరము, ఆ కోపములో శూరత్వం, కోపంలో పౌరుషం, కోపంలో రోషం, యూదా గోత్రపు కొదమ సింహం, రాజులకు రాజు, రారాజు, మహారాజు యెహోవా దేవుడు. ఆయన నామం తెలియక ఫరో, ఐగుప్తులో ఉన్న ఫరో, ఈజిప్టులో ఉన్న ఫరో, యెహోవా ఎవడు అంటే ఫరోకి చుక్కలు చూపించిన, ఫరోనికి మూడు చెరువులు నీళ్లు తాగించిన ఏకైక సైన్యములకు అధిపతి యెహోవా మాత్రమే. ఫరో భయపడిపోయాడు, ఫరో వణికిపోయాడు, ఫరోకి నిద్ర లేదు, ఫరోకి కలత, మానసిక వేదన. తన పిల్లలంతా రాజ్యంలో ఉన్న మొదటి సంతానం అంతా చచ్చిపోయారు. యెహోవా ఎవడు అన్న మాట కోసం. ఆయన రోషం కలిగిన దేవుడు, పౌరుషం కలిగిన దేవుడు, యథార్థమైన దేవుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రేమించే వారికి తరతరాలు ఆయన రక్షకుడు, ఆయన పూజించే వారికి తరతరాలు ఆయన ఒక కవచం యెహోవా నామం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఒక క్రైస్తవుడా, ఓ యూదుడా, నువ్వు ఎవరివైనా కానీ భయంకరమైన ఆయన నామాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలా.